అలభ్య అక్షయ భక్తి భావ సుగంధమే ఈ వరకాళి పద్యరత్నాకరం. వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు శ్రీ వరకాళీ లీలా వైభవాన్ని మహత్తరంగా రచించగా శ్రీ వరకాళీ పద్యరత్నాకరం గ్రంథంలోని
మూడు వందల ఇరవై ఆరు పద్యరత్నాలలోని వేజెండ్ల శ్రీ వరకాళీమాత లీలా వైభవాన్ని తెలియజేస్తున్న ఏడవ భాగము ఇరవై ఆరు నుండి ముప్పై రెండు పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. అవని దిక్కులన్నీ అమ్మ వస్త్రములాయే, అవని దిక్కులన్నీ అమ్మ వస్త్రములాయే, అఖిల లోక జననీ ఆదిశక్తి అంత్యకాలమందు అమ్మ రక్షించురా, అంత్యకాలమందు అమ్మ రక్షించురా, కాళికాంబతనయ కనుము కృష్ణ. సమస్త లోకాలకి తల్లి అయిన ఆదిపరాశక్తి శ్రీ వరకాళీమాత. ఆమె అమ్మలకే అమ్మ, అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారుల గన్నయమ్మ. ఇదివరకు మనం చెప్పుకున్న పద్యమే కనుక ఆమె అమ్మలకే అమ్మ. ఆమెకి నలుదిక్కులు వస్త్రాలయ్యే, అంటే వస్త్రాభరణాలయ్యే. ఇంకా చెప్పుకుంటే అన్ని దిక్కులు వ్యాపించి ఉన్న తల్లి ఆమె, సర్వము వ్యాపించి ఉన్న తల్లి అని. ఆపత్కాలమందు ఆర్తుల్ని తప్పకుండా రక్షిస్తుంది అంటూ కాళికాంబ తనయుడైన తాను అందరినీ ఆ అంబ తనయులుగా బిడ్డలుగా మారి తల్లి వైభవాన్ని కనమంటూ, అంటే చూడమంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. వారు అనుభవపూర్వకంగా చెప్పేది కనండి, తెలుసుకోండి అని. క్రిష్ అంటే శాశ్వతమైనది, సనాతనమైనది, నాశరహితమైనది. నా అంటే శాశ్వతమైన ఆనందము, ముక్తి అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. వెరసి కృష్ణ కృష్ణ అయింది కనుక శాశ్వత ఆనందాన్ని ఇచ్చే కాళీమాతను చూడమని, చేరమని వారి పద్యభావం.
ప్రపంచంలో శాశ్వతమైంది ఏదీ లేదు. మనుషులు, చెట్టు చేమ, భవబంధాలు అన్నీ అశాశ్వతమైనవే. కానీ శాశ్వతమైనది ఆ తల్లి శ్రీ కాళీమాత, ఆమె దివ్య ప్రేమ మాత్రమే. అందుకే ఓ మాత బిడ్డలారా, ఆ మాతను గురించి శ్రీ గురుదేవులు చెప్పేవి తెలుసుకోండి అంటున్నారు. ఆ తల్లి ధరించిన వస్త్రాలు సర్వదిక్కులు వ్యాపించి ఉన్నాయి ఒక అర్థము. ఆ తల్లి అన్ని దిక్కులు వ్యాపించి దిక్కులనే తన వస్త్రాలుగా, అందుకనే దిగంబరుడు, దిగంబరి అంటారు. దిక్కులనే అంబరముగా, అంబరము అంటే ఆకాశము అనే ఒక అర్థం, శూన్యమైన స్థితి. ఆ అంబరాన్ని వస్త్రము అని ఇంకొక అర్థంలో చెప్పుకుంటే అన్ని దిక్కులని వస్త్రాలుగా ధరించిన తల్లి అని అర్థం. కనుక ఆ తల్లిని ఎక్కడి నుంచి ఏ విధంగా ప్రార్థించినా సేవించినా సత్ఫలితాల్ని ప్రసాదిస్తుంది. అంత్యకాలంలో అంటే మానవుడికి అంత్యకాలము అంటే మరణావస్థే. పుట్టిన ప్రతి జీవి మరణించక గిట్టక తప్పదు కనుక ఆ అంత్య సమయంలో కూడా ఎంతో నేర్పుతో ఓర్పుతో తల్లి రక్షిస్తుంది. కనుక ఏ క్లిష్ట సమయాల్లోనైనా ఆ తల్లిని ఆర్తిగా ప్రార్థిస్తే తప్పక గండం గట్టెక్కుతుంది. ఇలా జరిగిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి సమయాలలో అమ్మా రక్షించు, అమ్మా రక్షించు అంటూ ఆర్తితో పలికే పలుకు, ఆ పలికించే ప్రేరణ, పలికిన వారికి ఇచ్చే రక్షణ కూడా ఆ తల్లే చేస్తుంది అని ఈ పద్యభావనంగా పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణ వారు తెలియచేశారు పద్యంలో. పరమశక్తి చేసే బ్రహ్మదేవుని సృష్టి, పరమశక్తి చేసే బ్రహ్మదేవుని సృష్టి, విష్ణు సృష్టి చేసే వీరమాత, ఆదిశక్తి చేసే ఆ మహేశ్వరు సృష్టి, పరమశక్తి చేసే బ్రహ్మదేవుని సృష్టి, విష్ణు సృష్టి చేసే వీరమాత, ఆదిశక్తి చేసే ఆ మహేశ్వరు సృష్టి, కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ.
అన్నింటికీ మూలమైన పరాశక్తి వేరువేరు కారణాల కోసం వివిధ రూపాలలో త్రిమూర్తులను సృష్టి చేసింది. సృష్టిలోని జీవరాశుల మనుగడ కోసం త్రిమూర్తుల్ని సృష్టించింది. వారే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వీరమాతగా విష్ణువును, పరాశక్తిగా బ్రహ్మను, అలాగే ఆదిశక్తిగా ఈశ్వరుని సృష్టి చేసింది. అంటే ఈ పరామాయి పరాశక్తి, ఆది పరాశక్తి, చిత్శక్తి, ఏ రకంగా చెప్పుకున్న శక్తి రూపంతోనే ఆ తల్లి ఈ త్రిమూర్తుల్ని సృష్టించింది. ఆది పరాశక్తి పరమశక్తి రూపిణి కావున వీరిని సృష్టించి కర్తవ్య కర్మలకు అధిపతుల్ని చేసింది. అందుకే వీరు సృష్టి స్థితి లయ కారకులయ్యారు. బ్రహ్మ జీవరాశుల పుట్టుక, ఉత్పత్తి, వాటి తలరాతలు, జీవిత కాలంలో అవి నిర్వర్తింపవలసిన కార్యక్రమాలు అన్నీ నిర్వహిస్తారు. వాటి ప్రకారమే ప్రతి విషయం, ప్రతి కదలిక జరుగుతుంది. జీవిగా పుట్టిన తర్వాత వాటి ఆలన పాలన, స్థితిగతులు, వారు చేసే పనుల్ని పర్యవేక్షించే బాధ్యత శ్రీ మహావిష్ణువుది. అంటే ఆయన పోషణకారుడు. ఒకరు సృష్టికారకుడు అయితే వీరు పోషణకారకుడు అయ్యారు. అదేవిధంగా జీవుల లయకారకుడుగా మహేశ్వరుడు నిలిచి ఉన్నారు. ఆయా బాధ్యతల నిర్వహణ కోసం ఆ తల్లి త్రిమూర్తులను సృష్టి చేసింది. త్రిగుణాలైన సత్వ రజస్తమో గుణాలకు ఆధారం చేసి, ఆ గుణాలను ఆధారం చేసి త్రిమూర్తుల్ని సృష్టించింది అని పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు సృష్టికి పూర్వమే త్రిమూర్తులను సృష్టించిన ఆది పరాశక్తి యొక్క వైభవాన్ని తెలియచేశారు. బ్రహ్మ సృష్టి జేయ బ్రహ్మాండ శక్తి అయి వరములిచ్చే, బ్రహ్మ సృష్టి జేయ బ్రహ్మాండ శక్తి అయి వరములిచ్చే, విష్ణు ప్రార్థనమునా శివునికిచ్చే శక్తి చిన్మయ జ్యోతిరా.
శక్తి చిన్మయ జ్యోతిరా కాళికాంబతనయా కనుము కృష్ణ. పరాశక్తి అయిన శ్రీ కాళీమాత బ్రహ్మ సృష్టి చేయటానికి అవసరమైన బ్రహ్మాండ శక్తిని, అలాగే విష్ణువు ప్రార్థించగా లోకరక్షణార్థనమై ఆయనకు రక్షణాశక్తిని, శివుడికి అన్నింటినీ లయం చేసుకునే శక్తిని ప్రసాదించి, అంటే త్రిమూర్తులలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఒకరికి సృష్టినిచ్చే శక్తిని, ఒకరికి పోషించే శక్తిని, ఆ సృష్టి పెరిగి ఎదిగిన తరువాత కాలానుగుణ్యంగా దానిని లయం చేసుకునే శక్తిని శివుడికి, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తినిచ్చి తాను మాత్రం జ్ఞానస్వరూపమైన వెలుగుగా అన్నింటినీ పర్యవేక్షణ చేస్తుంది ఆ తల్లి. ఆదిపరాశక్తి తన అపారమైన శక్తి సంపదలను బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అవసరమైన విధంగా ప్రసాదించింది. జీవరాశులను సృష్టించడానికి అవసరమయ్యే మహా అద్భుతమైన బ్రహ్మాండ శక్తిని బ్రహ్మగారికి, జీవుల పాలన కోసం అవసరమైన శక్తియుక్తుల్ని మహావిష్ణువుకి, అలాగే లయం చేసుకునే శక్తి శివుడికి వారి ప్రార్థనలు ఆలించి ఆ తల్లి వరాల రూపంలో వారికి ప్రసాదించి జీవుల స్థితిగతుల్ని సక్రమంగా నిర్వర్తించగలిగే సామర్థ్యాన్ని ఇచ్చింది ఆ తల్లి. కాలస్వరూపిణి అయి శ్రీ కాళీమాత లయకారక శక్తి నొసగి శివుడికి, తాను మాత్రం అతీతంగా జీవులకు జ్ఞానమందించే స్వరూపమై చిన్మయ జ్యోతి వలె నిరంతరం ప్రకాశిస్తూ ఉంటుంది అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు పై పద్యంలో తెలియచేశారు. శక్తి సృష్టి చేసే శారదాదేవిని లక్ష్మీ పార్వతులను లలిత రీతి. శక్తి సృష్టి చేసే శారదాదేవిని లక్ష్మీ పార్వతులను లలిత రీతి. బ్రహ్మ విష్ణు శివుల భార్యలుగా పంపే కాళికాంబతనయా కనుము కృష్ణ.
సరస్వతి, లక్ష్మి, పార్వతీ మాతల్ని కాలస్వరూపిణి అయిన జగన్మాతయే సృష్టించింది. వారిని త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు భార్యలుగా జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి రూపంలో జత కలిపినది. ఎందుకని అంటే శక్తి లేకపోతే పురుషుడు లేదు బ్రహ్మము నిర్వీర్యుడవుతాడు కనుక తన శక్తిని మళ్ళీ వివిధ రూపాలలో జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తులుగా స్త్రీ రూపాల్లో ఈ త్రిమూర్తులకి జత చేసింది. ఏ జీవికైనా జ్ఞాన సముపార్జన ముఖ్యం. జ్ఞానం లేని జీవిని ఊహించలేం. జంతుజాలాల్లో ఉండే జ్ఞానం వాటి భుక్తి కోసం మాత్రమే పనికొస్తుంది. ఆ పాటి జ్ఞానం లేకపోతే అవి మనుగడ సాగించలేవు. కానీ మనిషి విషయానికొస్తే జ్ఞానం అతనికి అత్యంత ఆవశ్యం. సృష్టిలో మేధో సంపత్తి, జ్ఞానం కలిగిన జీవి మనిషి మాత్రమే. దాని కారణం శ్రీ సరస్వతీమాత. బ్రహ్మ జీవుల సృష్టి ప్రారంభించగానే ఆ తల్లి సరస్వతీమాత వాటి ప్రాలబ్ధాన్ని అనుసరించి హెచ్చు తగ్గులలో జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈ జ్ఞానంతోనే మనిషి సంపూర్ణ జీవనం సాగించలేడు కదా. అవసరమైన ధనం కావాలి. ఆ ధనానికి భోగభాగ్యాలు అనుభవించటానికి, జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించటానికి మరి ఒకరి అనుగ్రహం ఎంతో అవసరము. ఆ అనుగ్రహ శక్తి శ్రీ మహాలక్ష్మి. శ్రమతో పాటుగానే భోగభాగ్యాలు లభిస్తాయి. ధనం అనేది మానవ జీవితంలో ఒక ముఖ్య భాగం కనుక లక్ష్మీదేవిని ఆరాధిస్తే అవి లభిస్తాయి. అంటే పోషణాశక్తి కారకుడైనటువంటి విష్ణువుకి పోషణలో సహకరించేందుకు ఆ పరామాయి లక్ష్మీదేవిని విష్ణువు యొక్క శక్తి రూపంగా పంపించిందనమాట. సృష్టి రూపి అయినటువంటి బ్రహ్మకు జ్ఞానాన్ని వసగేటటువంటి శక్తిగా సరస్వతీమాయని ప్రసాదిస్తే, పోషణ శక్తిగా లక్ష్మీమాయని లక్ష్మీదేవిని విష్ణుమూర్తికి ఇస్తుంది. అంటే ఇచ్ఛాశక్తిగా విష్ణువుకు పోషణలో సహకారం అందిస్తుంది ఈ లక్ష్మీదేవి. అదేవిధంగా పార్వతి క్రియాశక్తిగా శక్తి సామర్థ్యాలు, దేహ దృఢత్వం వగైరాలు ప్రసాదించే తల్లిగా లయకారకుడైనటువంటి శివుడికి పార్వతీమాత శక్తి రూపంలో సహకరిస్తుందన్నమాట. అంటే పై స్థాయిలో అవాంగ్మానసుడైనటువంటి పరబ్రహ్మకు శక్తిగా ఆయనను నిత్య చైతన్యంలో ఉంచే చిత్శక్తిగా స్త్రీ పురుష లింగ భేదరహితమై పరాశక్తి వెలుగొందుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఆ పరాశక్తి యొక్క అనుగ్రహంతోనే సృష్టి యొక్క కార్యక్రమం సాగుతూ ఉంటుంది. దానికి తన అనుయాయులుగా త్రిమూర్తుల్ని సృష్టించింది. ఆ తర్వాత ఆ పరాప్రకృతి నుంచి అపరాప్రకృతిని తీసుకొచ్చి మనం చూసేటటువంటి, మనం నివసించేటటువంటి ఈ భూగోళమే కాకుండా అతల వితల సుతల మహాతల రసాతల తలాతల పాతాళాది లోకాలు, భూలోక భువర్లోక సువర్లోక మహాలోక జనలోక తపోలోకాలు అనేటటువంటి పద్నాలుగు లోకాల్లో ఉండేటటువంటి జీవరాశులని అన్నిటినీ సృష్టించి పోషించి లయం చేసేటటువంటి శక్తిని తన సంకల్ప శక్తితో ఈ త్రిమూర్తులకి ఇచ్చి వాటికి తగినటువంటి సామర్థ్యాన్ని వారికి ప్రసాదించి తాను జ్ఞానస్వరూపిణి అయి వెలుగు రూపంలో ఆ తల్లి వెలుగుతూ ఉంటుంది, ప్రకాశిస్తూ ఉంటుంది అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ వారు పై పద్యంలో తెలియచేశారు. బ్రహ్మదేవునకును పరమ గురువు శక్తి, హరిహరులకు గురువు ఆదిశక్తి. బ్రహ్మదేవునకును పరమ గురువు శక్తి, హరిహరులకు గురువు ఆదిశక్తి. విశ్వమంతటికిని వీర గురువు కాళీ, విశ్వమంతటికిని వీర గురువు కాళీ. కాళికాంబతనయ కనుము కృష్ణ. త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు తేజోరూపిణి అయిన ఆదిపరాశక్తియే గురువు. ఈ బ్రహ్మాండాలన్నింటినీ చైతన్యవంతం చేయటానికి, ఉత్సాహాన్ని నింపటానికి, భయాన్ని మరియు బాధ్యతలను తెలియచెప్పే వీర గురువుగా శ్రీ కాళికా రూపాన్ని పొందింది ఆ పరాశక్తి. బ్రహ్మాండంలోని జీవరాశులన్నింటికీ ఆది గురువు ఆ జగన్మాత శ్రీ కాళీమాతయే. ఆమె స్పర్శ లేక ఏ జీవి కదల్లేదు. ఆమె ఆజ్ఞానుసారమే జీవుల కదలిక సాధ్యమవుతుంది. ఆమెయే విధి. ఆమె రాసిన రాత తిరగరాయటానికి సాక్షాత్తు త్రిమూర్తులకు కూడా సాధ్యం కాదు. ఎందుకంటే వారు కేవలం ఆ తల్లి యొక్క తేజోరూపాలు మాత్రమే. వారి శక్తి, తేజస్సు అంతా ఆ తల్లి అదుపు ఆజ్ఞల్లోనే ఉంటుంది. ఒక గురువు చెప్పిన దాన్ని ధిక్కరించటం ఎవరికీ సాధ్యం కాదు కదా. ధిక్కరిస్తే ఫలితాలు తారుమారవుతాయి. కాబట్టి ఆ తల్లి రాసిన నుదుటి రాత మార్చటానికి ఆ తల్లికి మాత్రమే సాధ్యమవుతుంది. త్రిమూర్తులకు తల్లి మరియు గురువైన ఆ తల్లి శ్రీ కాళీమాతగా విధిని తిరగరాయటానికి లేదా జీవుల నుదిటి రాతలు మార్చటానికి కూడా సమర్థురాలు అని పై పద్యంలో అమ్మ యొక్క సమర్థత్వాన్ని గురించి భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేశారు. బ్రహ్మ విష్ణు శివులు పరమశక్తి దయను కాళికాంబ పాదధూళి దాల్చి, బ్రహ్మ విష్ణు శివులు పరమశక్తి దయను కాళికాంబ పాదధూళి దాల్చి శ్రేష్ఠులైరి జగతి జేజేలనందుచు, శ్రేష్ఠులైరి జగతి జేజేలనందుచు కాళికాంబతనయ కనుము కృష్ణ. త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ పరమశక్తి దయ వల్ల ఆమె పాదధూళి స్పృశించి ఆ పాదధూళి మహిమ వల్లే లోకాన శ్రేష్ఠులై అందరి మన్నలను పొందుతూ జేజేలను అందుకుంటున్నారు. భక్తులకు దైవం మీద ఆరాధనా భావం పెరిగినప్పుడు ఎల్లకాలం ఆ దైవం యొక్క పాదాల వద్దే ఉండిపోవాలి అనే తపన జనిస్తుంది. దైవాన్ని మనసులో ఉంచుకుని గొప్పదనాన్ని, మహిమల్ని అందరికీ చెప్పాలి అని కోరుకుంటారు.
పాదధూళిని శిరస్సున ధరిస్తారు. పవిత్రమైన భావంతో కొలుస్తారు. పాదధూళిని దాల్చటం వల్ల కర్తవ్యాలను మరిచిపోకుండా ఉండే స్థితిని పొందుతారు. ఇవి పరిణితి చెందిన వారి గుణాలు. పరిణితికి ఒక్కొక్కసారి జీవితకాలం కూడా సరిపోకపోవచ్చు. ఆ స్థితికి చేరేసరికి మనిషే దేవుడై లోకంలో పూజించబడతాడు. అదేవిధంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా నిరంతరం ఆ పరమశక్తిని ధ్యానిస్తూ ఆరాధిస్తూ ఆమె పాదధూళిని తమ శిరస్సులపై దాల్చటం వల్ల ఎంతో శ్రేష్ఠులుగా కొనియాడబడుతూ సర్వలోకాలలో ఉత్తములై ప్రశంసల్ని అందుకుంటున్నారు. అప్రతిహతమైన పదఘట్టనం చేత ఎంతో మంది అసురులను కూల్చిన శ్రీ కాళీమాత పాదధూళి సోకినంత మాత్రాన్ని శాశ్వతమైన కీర్తి, సుఖ సంపదలు లభిస్తాయి. ఆమె పాదధూళి సోకటం వల్ల త్రిమూర్తులు కూడా మహాశక్తివంతులై ముల్లోకాలకు అధిపతులై సర్వలోకాలలోనూ పూజించబడుతూ ఉన్నారు. కనుక ఆమె యొక్క పాదధూళి సోకితే త్రిమూర్తులే అంత మహిమాన్వితులైతే మరి సామాన్య మానవాళి ఎంతటి ఆనందాన్ని, అనుగ్రహాన్ని, యోగ్యతను పొందుతారో అంటూ పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అమ్మ యొక్క శక్తి వైభవాన్ని తెలియచేశారు. మూల గురువులనుచు ముగ్గురు మూర్తులు అమ్మ ముందు మిగులార్తులైరి. మూల గురువులనుచు ముగ్గురు మూర్తులు అమ్మ ముందు మిగులార్తులైరి. శక్తి లేక ఏమి సాధింపజాలక, శక్తి లేక ఏమి సాధింపజాలక అమ్మ ముందు మిగులార్తులైరి. కాళికాంబతనయ కనుము కృష్ణ. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తామే మూల గురువులమని, తామే సర్వశక్తివంతులమని కొంచెం గర్వంతో తలచారు. అప్పుడు ఆదిపరాశక్తి కాళీమాతే తమ అమేయమైన శక్తిని వారి నుంచి ఉపసంహరించుకుంది. అప్పుడు వారు శక్తిని కోల్పోయి అచేతనులై వారి పనులు కూడా వాళ్ళు చేసుకోలేని స్థితిని పొంది దానికి కారణం తెలియక ఆలోచన అనంతరం మళ్ళీ ఆ తల్లినే ప్రార్థించి పూర్వపు శక్తిని పొందగలిగారు. సహజంగా మానవలోకంలో కూడా ఇది జరిగేదే. కొంత ధన సంపద వస్తేనో, దేహ సంపద వస్తేనో, జ్ఞాన సంపద వస్తేనో తామే సర్వశ్రేష్ఠులము అయ్యాము అని లేశమాత్రపు గర్వంతో కూడిన అతిశయపు భావన వస్తుంది. మరి ఆ పరాశక్తి చేత సృష్టించబడినటువంటి ఈ త్రిమూర్తులకు కూడా అలాంటి లేశమాత్రపు అతిశయపు భావము గర్వరేఖలు పొడసూపాయి. అప్పుడు ఆ తల్లి ఏం చేయాలో అది చేసింది. అదేవిధంగా మనిషి జీవితం కూడా అనుభవాలతోనే నిండుంటుంది. పరిస్థితిని ఏ విధంగా ఎదుర్కోవాలి అనేది మనకు మనంగా తెలుసుకోవటం సులభం కాదు. అంతా తెలిసినట్టే కనిపిస్తుంది. కానీ అనుభవంలోకి వెళ్ళేసరికి ఆశించిన ఫలితాలకు బదులు అనుకోని విపత్కర పరిస్థితులు ఎదురు కావచ్చు. ప్రతి విషయం ఎవరో ఒకరు తెలుసుకొని దాని ఫలితాన్ని లోకానికి తెలియచేస్తూ ఉంటారు. అవే అనుభవాలు ప్రతి మనిషికి ఎప్పుడో ఒకసారి తారసపడతాయి. మంచి చెడుల తారతమ్యం తెలుసుకోగలగటం తెలివైన వారి లక్షణం. మరి త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని ఆరాధించిన వాళ్ళెవరూ ఉండరు. ఎందుకంటే సృష్టి స్థితి లయకారకులు వాళ్లే కాబట్టి ప్రతి యుగంలోనూ ఆదర్శమూర్తులుగా వాళ్లే ఉంటారు కనుక. దుష్ట సంహారం కావించి శిష్టుల్ని రక్షించి అనేక వరాల్ని ప్రసాదించి ఈ సృష్టి క్రమాన్నంతా నడిపేవాళ్ళు వాళ్లే అని మనం, వారే అని మనం కథలుగా చదువుకున్నాం, తెలుసుకున్నాం. వారిని ఎలా ఆరాధించి పూజించాలి, ఎలా ఫలితాన్ని పొందాలి అనేది కూడా తెలుసుకున్నాం. అయితే ఆ త్రిమూర్తులకే మరి ఇలాంటి అతిశయభావం పెరిగింది. తమకి సర్వశక్తులు ఉన్నాయని, తమను మించి ఇంకా ఎవ్వరూ లేరని, లోకాలన్నిటికీ ఆది గురువులమని భావం వచ్చింది. అంటే వారు కూడా ఏ పని చేయాలన్నా కావాల్సింది శక్తి. అంటే ఆ శక్తి కేవలం దేహపరమైన శక్తి కాకుండా జ్ఞానశక్తి కావాలి. ఆ జ్ఞానరూపిణియే ఈ పరాశక్తి. ఆ జ్ఞానరూపిణియే కాళికారూపం దాల్చినటువంటి ఆది పరాశక్తి. కనుక ఆ శక్తిని మరచి తామేదో శక్తివంతులము, తామేదో గొప్పవాళ్ళము అనే ఉన్నతమైనటువంటి భావం వచ్చినప్పుడు శక్తి తన రూపాన్ని, తన స్థితిని వెనక్కి ఉపసంహరించుకున్నప్పుడు జరిగేది ఏమిటి అనేది మనకి ఇంతకుముందు చెప్పుకున్న విషయంలో తెలుస్తుంది. ఈ త్రిమూర్తులు ఇంకా ఎవరూ లేరు, ఆది గురువులు తామే అని అతిశయభావంతో ఉన్నప్పుడు ఈ ఆది పరాశక్తి అయినటువంటి కాళీమాత చిద్విలాసంగా వారికి ప్రసాదించిన అమృత శక్తిని ఉపసంహరించింది. అంతే, శక్తి కోల్పోయిన వాళ్లే స్థాణువులుగా ఉండిపోయారు. జరిగింది తెలుసుకొని మళ్ళీ ఆ విశ్వమాతను ఆర్తితో ప్రార్థిస్తే దయార్ద్ర హృదయంతో ఆమె వారికి పూర్వపు శక్తిని ప్రసాదించింది. కనుక మనమే బలవంతులం, శక్తివంతులం కాదు. మనల్ని మించిన వారుంటారు. వారు మనకి కనిపించినంత మాత్రాన మనకు సాటి లేరు అనుకోకూడదు. ఇది జీవభావంలో మానవ లోకంలో కూడా ప్రత్యేకించి సాధనా మార్గంలో ఉన్నవారు తెలుసుకోవలసిన విషయం. దేవతలైనా మనుషులైనా అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి అని తెలుసుకుంటారు అని ఉదాహరణ రూపంగా భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేశారు.